బేబీ పుట్టగానే వచ్చే మొదటి ప్రశ్నల్లో ఒకటి ఎంత వెయిట్ ఉన్నాడు లేదా ఎంత వెయిట్ ఉంది అనేది. బేబీ వెయిట్ సరిగ్గా పెరుగుతుందా లేదా, వాళ్ల బేబీ ఎందుకు మన బేబీ కంటే వెయిట్ ఎక్కువగా ఉంది, ఇలా అనేక సందేహాలు బేబీ వెయిట్ గురించి పేరెంట్స్కి వస్తూ ఉంటాయి. ఇలాంటి సందేహాలకు సమాధానాలు, అలాగే నార్మల్ బర్త్ వెయిట్ ఎంత ఉండాలి, నెలవారీగా ఎంత వెయిట్ పెరగాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. మన దేశంలో normal birth weight three point two kilos నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోస్, అంటే మూడు పాయింట్ రెండు కిలోల నుంచి రెండు పాయింట్ ఐదు కిలోలు. లో బర్త్ వెయిట్ రెండు పాయింట్ ఐదు కిలోల కంటే తక్కువ. వెరీ లో బర్త్ వెయిట్ అంటే ఒకటి పాయింట్ ఐదు కిలోలు అంతకంటే తక్కువ. ఎక్స్ట్రీమ్లీ లో బర్త్ వెయిట్ అంటే ఒక కిలో అంతకంటే తక్కువ. బర్త్ వెయిట్ అనేది బేబీ పుట్టినప్పుడు బేబీ ఓవరాల్ హెల్త్ ని సూచించే ఒక సూచిక మాత్రమే. ఫుల్ టర్మ్ అంటే ముప్పై ఏడు నుంచి నలభై వారాలకు పుట్టిన బేబీస్ యావరేజ్గా మూడు పాయింట్ రెండు కిలోలు ఉంటారు. అలాగని రెండు పాయింట్ ఐదు కిలోల నుంచి నాలుగు పాయింట్ ఐదు కిలోల వరకు పుట్టే బేబీస్ కూడా ఉంటారు. pregnancy లో ఎలాంటి ఇతర కాంప్లికేషన్స్ లేకపోతే ఇది కూడా నార్మల్గా భావించాలి. ఎందుకంటే జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న స్త్రీలకు పుట్టే బేబీస్ బిగ్ బేబీస్ కావచ్చు. అలాగే అధిక రక్తపోటుతో ఉన్న గర్భిణీల్లో బరువు తక్కువగా ఉండే బేబీస్ పుడతారు. ఇవి కొన్ని కారణాలైతే pregnancy లో ఆయా స్త్రీల పోషణ, ఓవరాల్ హెల్త్ పై బేబీ బర్త్ వెయిట్ ఆధారపడి ఉంటుంది. బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకునే బేబీస్లో వెయిట్ గెయిన్ స్లోగా ఉంటుందా అనేది మరో ముఖ్య సందేహం. Slow and steady wins the race అంటారు కదా, బ్రెస్ట్ ఫీడ్ బేబీస్లో వెయిట్ గెయిన్ స్లోగా ఉంటుంది. ఇది నిజమే. ఎందుకంటే తల్లికి ఎప్పటికప్పుడు పాలు తయారు కావాలి. ఇది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఆమె కనుక వేళ్లకు చక్కటి పోషకాహారం తింటూ ఉంటే పాలు బాగా వస్తాయి, అలాగే ఇవ్వాలి కూడా. అందుకే బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే తల్లులు బేబీ వెయిట్ సరిగ్గా పెరగాలంటే తమ పట్ల తాము ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. మొదటి ఎనిమిది వారాలు బేబీ ఫీడ్ కోసం ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు ఇవ్వాలి. ఎంత ఎక్కువగా ఇస్తే అంత బాగా పాలు పడతాయి. అలాగే పాలు సరిపడా వస్తున్నాయా అని తెలుసుకోవాలి. ఇందుకు కొన్ని గుర్తులున్నాయి. అవి తెలియచేసిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాం, గమనించండి. మరి ఫార్ములా మిల్క్ తాగే బేబీస్ పరిస్థితి ఏంటి అని చూస్తే, తల్లి పాలల్లో ఉండే శ్రేష్టమైన గుణాలను ఫార్ములా మిల్క్లో కృత్రిమంగా కలుపుతారు. కానీ అవి తల్లిపాలకు సాటిరావు. తల్లిపాలను పోలిన ఫార్ములా పాలు ఇప్పటిదాకా ప్రపంచంలో తయారు చేయలేదు అంటే మీరు షాక్ అవుతారు. కాకపోతే ఫార్ములా మిల్క్ తాగే బేబీస్ బ్రెస్ట్ ఫీడ్ తీసుకునే బేబీస్తో కంపేర్ చేస్తే మొదటి మూడు నెలల తర్వాత వెయిట్ గెయిన్ విషయంలో ఒక్క అడుగు ముందుండొచ్చు. మొదటి నెలలోపు బేబీ వెయిట్ గెయిన్. బేబీస్ పుట్టిన మొదటి వారం రోజులలోపు కొంచెం వెయిట్ తగ్గుతారు. బర్త్ వెయిట్లో దాదాపు ఏడు శాతం. ఇది కూడా నార్మల్. అన్ని నెలలు అమ్మ పొట్టలో ఫ్లూయిడ్స్ లో ఉండి నానిన బేబీ ఆ నీరు పోయి వెయిట్ కొద్దిగా తగ్గుతుంది. కానీ మరలా పదవ రోజు నుంచి వెయిట్ గెయిన్ చేస్తారు. రెండు వారాలలోపు తగ్గిన వెయిట్ పెరగకపోతే పీడియాట్రిషియన్తో డిస్కస్ చేయాలి.
నెల తర్వాత రెండవ నెల ముగిసే నాటికి బేబీ వెయిట్ గెయిన్. ఇప్పటికీ వెయిట్ గెయిన్ స్టడీగా ఉంటుంది. అర ఇంచు మొదలు ఒక ఇంచు వరకు పొడవు, అలాగే ఆరు వందల నుంచి వెయ్యి గ్రాములు అంటే కిలో వరకు వెయిట్ పెరగాలి. కనీసం రెండు నుంచి మూడు గంటలకొకసారి బ్రెస్ట్ ఫీడ్ చేయాలి. మూడు నాలుగు నెలల్లో బేబీ వెయిట్ గెయిన్. ఇంతకు ముందు తాగినంత తరచుగా ఫీడ్ బేబీ తీసుకోదు. ఒకే స్ట్రెచ్లో పడుకుంటుంది. వెయిట్ ఇంతకు ముందు చెప్పినట్టే స్టడీగా ఉంటుంది. నాలుగు నుండి ఆరు నెలల్లో బేబీ వెయిట్ గెయిన్. ఈ సమయంలో ఇంతకు ముందు పెరిగినంతగా ర్యాపిడ్గా లేకపోయినా నెలకు కనీసం ఐదు వందల గ్రాముల దాకా పెరగొచ్చు. అంటే ఐదు నెలలు నిండేసరికి బేబీ తన బర్త్ వెయిట్ ఉన్నప్పటి వెయిట్ కంటే డబుల్ కావాలి. కాస్త అటు ఇటుగా ఉంటే don't worry. ఆరు నుండి పన్నెండు నెలలు బేబీ వెయిట్ గెయిన్. మొదటి బర్త్డే వచ్చేసరికి బర్త్ వెయిట్ కు కనీసం మూడు రెట్లు పెరగాలి. అంటే మూడు కిలోల బర్త్ వెయిట్ ఉన్న బేబీ ఫస్ట్ బర్త్డేకి కనీసం తొమ్మిది కిలోలుండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే మరీ మంచిది. బేబీ గ్రోత్ విషయంలో, ముఖ్యంగా వెయిట్ గెయిన్ విషయంలో తల్లి తండ్రి గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలేంటంటే, అందరూ బేబీస్ ఒకేలా పెరగకపోవచ్చు. ఇందుకు అనేక కారణాలుంటాయి. ఒక్కోసారి బేబీకి అస్వస్థత చేస్తే పెరిగిన బరువు ఠక్కున తగ్గిపోతుంది. అలాగే తల్లికి ఏదైనా సమస్య వచ్చి సరిగా బేబీ కేర్ తీసుకోలేకపోతే, అంతేకాదు పాలిచ్చే తల్లి తినే ఆహారాల మీద బేబీ గ్రోత్ ఆధారపడి ఉంటుంది. ఇక ఆడపిల్ల మగపిల్లవాడు గ్రోత్లో కూడా కొద్ది వ్యత్యాసం ఉంటుంది. బేబీ బాయ్స్ ఒక్క అడుగు ముందుంటారు. pregnancy పై ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ కోసం pregnancy and child care exclusive channel H M B Liv ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి, so that you don't miss any of our videos.